హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, నా ఈ వీడియో నాకు ఇంతలా ఫాలో అవుతున్న, నాకు ఇంతలా సహకరిస్తున్న విశ్వానికి, చూస్తున్న వ్యూస్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నా పవర్ఫుల్ వీడియోలన్నీ ఫీడ్బ్యాక్గా మీ యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. అందరిది ఆకాశం, ఆకాశం అందదు, చూడటమే. ఆగనిది కాలం, తిరిగి రానిది ఈ జీవితం, తిరిగి రాదు మిత్రమా, రాదు. తిరిగి రానిది జీవితం, తరిగిపోనిది, అరిగిపోనిది, చిరస్థాయిగా చిరస్మరణీయంగా శిలాపలక మీద నీ పేరు ఉండిపోవాలంటే నువ్వు ఏం చేయాలి? గొప్ప గొప్ప పనులు చేయాలి, విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం చేయాలి, నలుగురికి సహకరించాలి. ఇలా ఎప్పుడైతే నీకు ఇచ్చే గుణం, చేసే గుణం, పంచే గుణం, ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీ మనస్సాక్షి స్పందించి నీకు కావలసిన దాని మీద దృష్టి పెట్టినప్పుడు నీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని లాక్కొస్తుంది. మనసు ఒకటి చెప్తుంది, మైండ్ ఇంకొకటి చేస్తుంది. ఇదే జరుగుతుంది మీ జీవితంలో, నాకు తెలుసు. ఇటు చూడండి, నేను చెప్తున్నాను. మనసు ఏమో ఒకటిలాగా అనిపిస్తుంది మనసులో చేయాలని, కానీ మైండ్ ఇంకొకటి చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది, రెండు పడవల మీద కాలు పెట్టేస్తున్నావు. అదేం అటు లాగుతుంది, ఇటు అటు, ఇదేం ఇటు లాగుతుంది, కుడి ఎడమ మధ్యలో మునిగిపోతున్నావు. ఇక నుంచి వద్దు, ఏదో ఒకదాని మీద దృష్టి పెట్టు, ఒక్క పడవ ఎక్కు. జీవితం అనే బండి ఆల్రెడీ అందరు పుట్టినప్పుడే అయిపోయింది. కానీ నువ్వు చేసినా, నువ్వు పని మంచి గొప్ప పనులు చేసినా, నువ్వు సంపాదించిన డబ్బు కానీ ఏదైనా కానీ నీకోసం కాలం అంటూ ఆగదు. కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. కానీ నువ్వు నీ పిల్లలకి, నీ భార్య పిల్లలకి ఏం సూచన ఇస్తున్నావు? మరి గొప్పగా బతకాలనుకుంటున్నావా? లేక వాళ్లకు టయానికి తిండి లేక, సరిగా బట్టలు లేక, వాళ్లకు కావాల్సిన జీవితాన్ని ఇవ్వలేకపోతున్నానని బాధపడుతున్నావా? లేకపోతే నాలో తెలివితేటలు లేవు, నేను పేదవాడిని, మా నాన్న ఒకటి దగ్గర జీతం ఉన్నాడు, పనివాడుగా చేశాడు, నేను కూడా అదే పని నా కొడుకు అంటే మేము తరతరాలు వాళ్ళ సేవలు చేసుకుంటే బతకాలనుకుంటున్నారు అనేది మీరు డిసైడ్ అవ్వండి ఫస్ట్.
కానీ నేనంటాను, ఎక్కడైనా ఎలాగైనా పుట్టొచ్చు, నిరుపేదవుడు అయినా పుట్టొచ్చు, బిచ్చగాడి కడుపులో కూడా పుట్టొచ్చు. కానీ మిత్రమా, కానీ నీ ఆలోచన మాత్రం ఉన్నతంగా పెట్టుకోండి. గొప్పగా గొప్పగా బతకాలనే కసి కసి కసిని పెంచుకోండి అయ్యా. ఆ గొప్పగా బతకాలనే కసే నీకు ఎక్కడ దాకా లాక్కెళ్తుందంటే నాలాగా తీసుకొని పోద్దే, సింహాసనం పీత సింహాసన పీచ కూర్చోబెడుతుంది మిత్రమా. ఎందుకంటే మన లోపల ఉన్న మేధావి మామూలోడు కాదు, చాలా గొప్ప వ్యక్తి అండి. ఆ మేధావిని నువ్వు పనికి మాలిన పనులు చేస్తూ, ఎదుటివాడిని మోసం చేస్తూ, అది చెప్తూ ఇది చెప్తూ, పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నెగిటివ్ మాట్లాడి మాట్లాడి నా వల్ల కాదు, నా దగ్గర డబ్బు లేదు, అది ఇలాంటి మాటలు చెప్పి చెప్పి నీ సబ్ కాన్షియస్ మైండ్, నీ మనసు నేను నిజమేమో, ఇదే నిజమేమో, వీడికి ఇదే కావాలని పొద్దున్న లేస్తే ఇదే మాట మాట్లాడుతుండు, వీడికి ఇలానే ఉంచాలని అక్కడే ఉంచేస్తుందన్న సంగతి మీకు తెలుసా? ఎప్పుడైతే నువ్వు గొప్ప గొప్ప ఆలోచన చేస్తావో, ఎప్పుడైతే నీకు ఎదగాలనే ఆ బీజం, డబ్బు అనే విత్తనం నీ మైండ్లో నాటుకుపోద్దో, పడిపోతుందో విత్తనం బీజం, ఆ క్షణం నుంచే పోనీ నా వీడియో ఇప్పుడు దాకా తెలీదు, law of attraction, money, mind power అని ఈ సబ్జెక్ట్ తెలీదు, పోనీ నా వీడియో చూశావు, ఇప్పుడైనా వదిలేయండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి గొప్పవాడేనండి, కానీ చేయటానికి ఏదైనా సహకారం కానీ, లేదా సాయం కానీ, లేకపోతే సలహా సూచనలు ఎవరైనా ఇచ్చేవాళ్ళు లేరు కనుక మీకు అలా ఉంటుంది. ఇంతకుముందు బడికి వెళ్తేనే చదువు, విద్యా జ్ఞానం వచ్చింది, దేశం ప్రపంచం తిరిగితే లోక జ్ఞానం వస్తుంది. కానీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే ఆత్మజ్ఞానం, ఈ అనంతమైన విశ్వజ్ఞానం, ఆత్మజ్ఞానం మనకు కావాలంటే, బ్రహ్మజ్ఞానం కావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి 4 గంటలు లేచి ధ్యానం చేయాల్సిందే. అప్పుడు నీ బాడీ, నీ శరీరం, నీ మైండ్ రీఛార్జ్ అవుతుంది, ఛార్జింగ్ వస్తుంది. ఎప్పుడైతే నువ్వు ప్రతిరోజు నీ మైండ్కి నీ ట్రైనింగ్ ఇస్తావో, బాడీకి రీఛార్జ్ పెడతావో, అప్పుడు నీలో మొదటిగా పోయేది భయం, టెన్షన్, బీపీ, షుగర్, సర్వరోగ నివారణ ఏదైనా ఉంది అంటే ధ్యానమే. ధ్యానం వల్లనే సాధ్యం. ఎవ్వడు ఏమన్నా అనుకుంటాడనే ఫీలింగ్ ఉండదండి. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని, I am a poor అనే ఆలోచన అసలే ఉండదు. ఎందుకంటే నీ మైండ్ దూసుకొని పోద్ది. BMW car అట్లా జుమ్మని వెళ్ళిపోద్దో, అప్పుడు ఆ కారుకి వెళ్ళి చూసి కారు లేని వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ నోరెళ్ళ పెట్టి ఇలా చూస్తూ ఉంటారు, అబ్బా ఏం కారు అని. కానీ వీడు అనుకుంటే తీసుకోవచ్చు, కానీ వీడు అనుకోడే, నేను పేదవాడిని, నా దగ్గర వాడు గొప్పవాడురా, ఎవడిని ఎంతమందిని ముంచి వాడు ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఒక్కసారి చేసి చూడు నువ్వు.
సంపాదించి చూడు. సంపాదన చేతగాని వాడు, డబ్బు అంటే ఈర్ష్య పడేవాడు, డబ్బు అంటే కోపపడేవాడు, ఎదుటివాడు ధనవంతుణ్ణి, మేధావిని, జీనియస్ని వాడు ఈర్ష్య పడేవాడు ఎప్పుడు బాగుపడడు. వాడు చెడిపోయింది కాక ఇంకో నలుగురిని చెడగొడతాడు. పిరికి వాడు ఒక్కసారి పడిపోతే వాడు భయంతో పడిపడ్డాడు, కానీ అక్కడ ఏదో ఉంది అందుకని నేను పడిపోయానంటాడు వాడు. అంటే వాడి తప్పుని కప్పిపుచ్చటానికి ఇంకొకటి దాన్ని ముడిపెడతాడు, ఇంకో దాంతో ముడిపెడతాడు. వాడికి కాలు నడుస్తున్నప్పుడు కాలు రాయి కొట్టుకున్నా వాడు నన్ను చూశాడురా, ఇట్లా ఓరకంటతో చూశాడురా, అందుకనే నాకు రాయి కొట్టుకుందిరా అంటాడు వాడు. వాడికి టయానికి తినక, తినటానికి సరిగా ఏది లేక గ్యాస్ ట్రబుల్తో కడుపుల నొప్పి వస్తే వాడు ఆ కడుపుల నొప్పితో వాడేమంటాడు, పక్కింటోడి మీద రాయేసి కొడతాడు, ఇసురుతాడు వాడు. అంటే ఎప్పుడు పక్కవాడి మీద, వాడి మీద, వీడి మీదనే దృష్టి. కానీ నిన్ను నువ్వు మనిషి పుట్టుక ఎందుకు పుట్టా నేను, నా జీవితం ఎటు వెళ్తుంది, నాకు కావాల్సినది ఏంది, నాకు రావాల్సింది ఏంది, అసలు నేను మనిషి జన్మ ఎందుకు పుట్టాను, మరి పుట్టినందుకు నేను ఏం చేస్తున్నాను, నేను వెళ్తున్న దారి కరెక్టేనా, నేను సరైన దారిలోనే వెళ్తున్నాను అని నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకోవాలి. అంతేగాని చిన్న చిన్న విషయాలకు డిస్టర్బ్ అయ్యి నువ్వు బాధపడుతూ, నీ భార్య పిల్లల్ని బాధపెడుతూ, వాళ్లకు పిల్లలకి సరైన చదువు లేక, సరైన పెళ్ళి, ఇలాంటి ఏదైనా కావచ్చు, చాలా ఉండొచ్చు. ఒక్కొక్కళ్ళు 50,000 లక్ష రూపాయలు జాబ్ చేస్తూ కూడా గురుగారు మేము ఇంటి ఈఎంఐ కట్టలేకపోతున్నామని ఫోన్ చేస్తూ ఉన్నారు. అంటే మేనేజ్మెంట్, మెయింటెనెన్స్ సరిగా లేక ఎలా తెయ్యాలో. కొంతమంది నా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, 100 కోట్లు దాకా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఆ డబ్బు ఏ బిజినెస్ మేము స్టార్ట్ చేయాలన్నా భయం వేస్తుంది గురుగారు, మళ్ళీ ఆ డబ్బులు పోతే మళ్ళీ ఎలా? ముందు మీకు భయం అనే భూతాన్ని ఎప్పుడైతే వదిలేస్తారో, భయపడే తత్వం నుంచి ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బు నేను ఖర్చు పెడితే రేపు ఈ డబ్బులు ఎలా వస్తాయి, ఏం చేస్తే వస్తాయి, అంతకు మించి నువ్వు చెప్పు, నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను, నేను ఎంతైనా సంపాదించగలను, ఎంతైనా ఖర్చు పెట్టగలను. ఎస్, నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో అవతార పురుషుడు అని చెప్పుకోండి. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట భూమండలం బద్దలైపోవాలి, భూమి దద్దరిల్లి పంచభూతాలు గడగడ గడగడ షేక్ అవ్వాలి, అలాంటి మాటలు మాట్లాడాలి. ఎస్, సర్వశక్తులకు అధిపతినని చెప్పండి. నీ అబ్బ జీవితం బాధపడటానికో, ఏడవటానికో, ఇబ్బందులు పాల్పడటానికో, విక్కట్లు పడటానికి నేను పుట్టలే ఇక్కడ. ఏదో అద్భుతం జరగబోతుంది, అది నా చేతుల మీదకే జరుగుతుంది, నేను చేస్తానని చెప్పు.
నేను పుట్టిందే అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో అవతార పురుషుడను నేను. Yes, thank you, thank you అని చెప్పండి, మనసు పూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. కానీ ఎప్పుడు కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకొని, నీకు నువ్వు చులకన చూసుకొని ఎదుటివాడి దగ్గర ఎప్పుడైతే చెయ్యి చాచుతావో అప్పుడు నుంచి కమ్ డౌన్, నీ జీవితం మొత్తం వాడు లాక్కుంటాడు. వాడు ఇచ్చేది కొద్దిగానే, కానీ మొత్తం అంటే నీకు కావాల్సింది రావాల్సింది అన్నీ ఎప్పుడు నీకు బానిసగా చూస్తాడు, చులకనగా చూస్తాడు. నీ ముందు వాడు బాగానే ఉంటాడు, కానీ తర్వాత నీకు నీ ఫ్యామిలీకి వాడు లేనిపోని ఇబ్బంది తెచ్చి పెడతాడు. కనుక ఏ విషయమైనా మీకు మీరుగానే ఆలోచించండి, మీకు మీరుగానే పరీక్షించుకోండి. మీకు మీ మైండ్నే మీరు గొప్ప గురువుగా భావించండి, నమ్మండి. కనుక ఒక్కసారి ఆన్లైన్ క్లాస్ నడుస్తున్నది, ఒక్కసారి నాకు ఫోన్ చేసి ఒకే ఒక్కసారి law of attraction money mind power అనే క్లాస్లో జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you, thank you so much.